హలో అండి అందరికీ. మా స్పెషల్ వచ్చేసి అయితే చికెన్ విత్ జొన్న రొట్టెలు. వెరీ స్పెషల్, ఎందుకంటే మా అమ్మ చేస్తుంది అందుకని అంత స్పెషల్. మా అమ్మ అయితే కొన్ని సంవత్సరాలు అయిపోయింది చేసి, మళ్ళీ ఇప్పుడే చేస్తుంది, అందుకని అంత స్పెషల్ అన్నమాట. ఒక్కరే చేస్తే లేట్ అయిపోతుందని ఇంకా మా అక్క కూడా అక్కడ ఉంది. ఒకరు చేస్తూ ఒకరు కాలుస్తూ ఉన్నారు, తొందరగా అయిపోవాలి అని చెప్పేసి. మా అమ్మ అయితే అట్లా చేతి మీద అట్లా చేస్తూ అట్లా ఎట్లా అవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే కొట్టి కొట్టి చేయొచ్చు ఇట్లా పీట మీద పెట్టి. అక్క అయితే అట్లనే చేస్తుంది, నాకైతే అట్లా కూడా రాదు, నేను ఇప్పటివరకు ట్రై చేయలేను. కానీ ఇంకా మొత్తానికి అయితే వాళ్ళిద్దరు కలిసి ఇంకా చపాతీలు కంప్లీట్ చేసేసారు. ఇక్కడ వేడివేడిగా rice, morning curry, chicken curry అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ అన్నిటికన్నా స్పెషల్ ఏంటి అంటే ఆకులు, టేకు ఆకులు. మేమైతే టేకు ఆకులలో తింటున్నాం. మా చిన్నప్పుడైతే బాగా తినేటోళ్ళం ఆకులలో, ఇంక ఇప్పుడు లేకుండా అయిపోయినాయి. కానీ అక్క వాళ్ళకైతే ఇండ్లలోనే పెంచుకుంటున్నారు పక్క పక్కనే, కాబట్టి ఇంకా తెచ్చుకొని తింటున్నాం అందరం. మేమందరం అయితే మంచిగా కూర్చొని ఆకులు వేసుకొని కర్రీ వేసుకొని చపాతీలు తింటూ ఉంటే మా అమ్మ మాత్రం అక్కడ చూడండి ఎక్కడ ఉందో మా కుక్కీ అన్ని ఎత్తుకొని ఎప్పుడు మా కుక్కీ ఆడు ఎప్పుడు మా అమ్మకి, మాది అయిపోయినాక మా అమ్మ తింటుంది అన్నమాట. పాపం అందరం కలిసి తిందామంటే ఎప్పుడు పక్కకు అయిపోతుంది మా కుక్కీ అని వల్ల. మాది అయిపోతే ఇంకా మా మమ్మీ.